హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి గురువారం బ్లాగ్ అండి. మార్నింగ్ అయితే 6 o'clock లేసాను. లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి 20 మినిట్స్ పట్టేసింది, 6:20 అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా నేను వంట పని అయితే త్వరగా స్టార్ట్ చేసేస్తానండి. నిన్న నైట్ నేను బెండకాయలు అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈరోజు బెండకాయ ఫ్రై అయితే వండుతానండి. సో ఇంకా ఒక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగి పెట్టేస్తాను, మరొక పక్కనేమో బెండకాయ ఫ్రై అయితే వేసేస్తాను. ఇవి రెండు అయ్యేలోపు మీకు ఒక కథ అయితే చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ముందు స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేద్దాము అనేసి 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకుని ఇలా కడుగుతున్నానండి. ఎందుకో తెలియదు, చెయ్యి అయితే జారిపోయి చాలా బియ్యము సింకులో అయితే ఒలిగిపోయాయి అనమాట. అయ్యో అనిపించింది నాకు. ఒక 2-3 ముద్దలు వచ్చే బియ్యం అంతా ఒలిగిపోయినాయండి. అయ్యో ఇంత బియ్యం పాడు చేసేసానా అని అనిపించింది. కానీ అందులో తీసుకుని మళ్ళీ వాడుకోలేము కదండి. ఇంకా అలాగే వాటిని అయితే క్లీన్ చేసేసి స్టవ్ మీద అయితే పెడుతున్నాను. నేను క్లీన్ చేసేటప్పుడు ట్యాప్ వాటర్తో క్లీన్ చేస్తాను, కానీ వండుకునేటప్పుడు మాత్రం మేము ఏవైతే నీళ్ళు తాగుతామో ఆ నీళ్ళతో అయితే వండుతాను అనమాట. ఇంకా స్టవ్ మీద పెట్టేశానండి. మరొక స్టవ్ మీద ఏమో నేను ఇలాగ కడాయి అయితే పెట్టుకుని దాంట్లోకి అయితే నేను కొంచెం నూనె అయితే వేసుకున్నాను. ఈరోజు నేను బెండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను అనేసి నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి. అంటే నిన్న వ్లాగ్లో నేను నైట్ పడుకునేటప్పుడే బెండకాయలను అయితే కట్ చేసుకున్నాను కదా. సో బెండకాయ ఫ్రై కోసం ఫస్ట్ అయితే పచ్చెనపప్పు మినపప్పును అయితే చక్కగా వేగించుకుని దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ అయితే వేసుకుని బాగా మగ్గనిచ్చేసాను, I mean వేగిచ్చేసాను. తర్వాత దీంట్లోకి బెండకాయ ముక్కలను అయితే వేసుకుని కొంచెం పసుపు అయితే వేసి బాగా మిక్స్ చేస్తానండి. బెండకాయ ఫ్రైలోకి ఉప్పు వేయకు భవాని జిగురు వచ్చేస్తుంది అని చెప్పారు కదా, సో అందుకనేసి ఉప్పు వేయకుండా కొంచెం పసుపు అయితే వేసి దీన్ని అయితే మిక్స్ చేసేసుకున్నానండి. ఈ బెండకాయ ఫ్రై అవ్వడానికి, రైస్ ఉడకడానికి టైం పడుతుంది కదా, మీకు నేను ఒక కథ చెప్తాను కదా, అదైతే చెప్తానండి.
ఈరోజు ఈ వీడియోలో చెప్పే విషయాలన్నీ మాత్రము నా ఒపీనియను, నన్ను రిలేట్ చేసుకుంటూ మీకైతే కొన్ని విషయాలు అయితే చెప్తాను. మరి అసలు విషయం చెప్పడానికి ముందు నేను మీకు ఒక కథ అయితే చెప్తానండి. సో మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా నేను చెప్పేది విన్నా సరిపోతుంది నాకు. సో మా షాను వాళ్ళకి CBSE reading app అయితే ఉందండి. ఆ యాప్లో మా షాను ఎప్పుడు చదువుకుంటూ ఉంటుంది అనమాట. అందులో మనకి పెద్ద పెద్ద కథలు ఉంటాయి. ఆ కథ మొత్తము వాళ్ళు చదివేసిన తర్వాత వాళ్ళకి క్విజ్ అయితే ఉంటుంది అనమాట. అలా మా షాను ఒక 1 వీక్ క్రితము ఒక కథ అయితే చదివిందంట. ఆ కథని షానమ్మ మళ్ళీ మాకు నైట్ పడుకున్నప్పుడు చెప్పిందనమాట. నాకు కథ అయితే చాలా బాగా నచ్చిందండి. యాక్చువల్లీ నేను ఈరోజు మీకు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను.
మా షాను తల్లి
కూడా స్టోరీ నాకు చాలా బాగా చెప్పిందండి. నాకు ఒక హ్యాపీనెస్ వచ్చిందనమాట ఆ స్టోరీ విన్నప్పుడు. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా వినేసేయండి. నేనైతే ఫస్ట్ మీకు స్టోరీ చెప్పేస్తాను.
గౌతమ్
బుద్ధుడి దగ్గరికి ఒక భిక్షాటన చేసే వ్యక్తి అయితే వెళ్తారనమాట. వెళ్ళి గౌతమ్ బుద్ధుడి దగ్గర, అయ్యా నాకు ఒక కొత్తది కప్పుకోవడానికి షాల్వ్ ఇప్పిస్తారా అని అడుగుతారనమాట. అప్పుడు గౌతమ్ బుద్ధుడు అంటారు, నీ పాత షాల్వ్ ఏమైపోయింది అని అడుగుతారనమాట. నా పాతది మొత్తము వెలిసిపోయి చిరిగిపోయినట్టు అయిపోయింది, అందుకనేసి నేను దాన్ని పడుకోవడానికి బెడ్షీట్ లాగా యూజ్ చేసుకుంటున్నానయ్యా అని చెప్తాడనమాట. అప్పుడు గౌతమ్ బుద్ధుడు అంటారు, మరి నీ పాత బెడ్షీట్ ఏమైంది అని అడుగుతారనమాట. నా పాత బెడ్షీట్ మొత్తము చిరిగిపోయింది, అందుకని నేను ఆ పాత బెడ్షీట్ని మొత్తం చింపేసుకుని పిల్లోలాగా యూజ్ చేసుకుంటున్నాను, పిల్లో అదే కవర్లో పెట్టుకుని పిల్లో కింద యూజ్ చేసుకుంటున్నాను అని చెప్తాడనమాట. అప్పుడు మరి నీ పాత పిల్లో ఏమైంది అని అడుగుతారనమాట. నా పాత తలగడి
నా పాత తలగడ మొత్తం పాడైపోయింది, సో నేను దాన్ని ఇంకా డోర్మేట్స్ కింద యూజ్ చేసుకుంటున్నాను అని చెప్తాడనమాట. మరి నీ పాత డోర్మేట్ ఏమైంది అని అడుగుతారండి. పాత డోర్మేట్ మొత్తము ముక్క ముక్కల కింద దారాల కింద ఊడిపోయి వచ్చేస్తుంది, అందుకనేసి పాత డోర్మేట్ని నేను
కింద దారాల కింద ఊడొచ్చేసింది, దాన్ని నేను దీపం పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటున్నాను ఆ దారాలు అని చెప్తాడనమాట. అప్పుడు ఆ భిక్షాటన చేసుకునే వ్యక్తి ఇలా చెప్పినప్పుడు గౌతమ్ బుద్ధుడికి చాలా సంతోషం వేసి ఎంతో సంతోషంతో ఆ భిక్షాటన చేసుకునే వ్యక్తికి ఒక కొత్త షాల్వ్ అయితే ఇస్తారనమాట. సో ఈ కథలో మీకు నీతి ఏమర్థమైందో నాకైతే తెలియదు, కానీ నాకు ఈ కథ అయితే చాలా బాగా నచ్చిందండి. ఎందుకు అంటే ఆ వ్యక్తి తన దగ్గరున్న ఒక వస్తువు ఏదైనా కూడా దాన్ని పూర్తిగా ఉపయోగించుకున్నాడు. ఒక కొన్ని రోజులు వాడాము, తర్వాత బోర్ కొట్టేసింది అనేసి దాన్ని అయితే పక్కన పడలేదు కదా, ఆ వస్తువుని తను పూర్తిగా ఉపయోగించుకున్నాడు చూసారా, అది నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇప్పుడు నేను చెప్పిన ఈ కథ నుంచి మనం నేర్చుకోతగ్గ విషయాలు ఏంటి అంటే, ఒక వస్తువు యొక్క పూర్తి విలువను అర్థం చేసుకోవడము, వృధా చేయకుండా తిరిగి ఉపయోగించే శక్తిని నేర్చుకోవాలి. నిజమైన బుద్ధి అంటే అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఆ వస్తువుని తీసుకోవడం, మన అవసరం ముగిసిన తర్వాత దానిని విలువైన రీతిలో ఉపయోగించుకోవడం.
ఇంకా నేను మీకు కథ చెప్పి వచ్చే లోపల రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా నేను అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నాను. ఇంకోండి పక్కన అన్నీ రెడీ చేసుకున్నాను అన్నం వార్చడం కోసము. ఇంకా ఈరోజు పని అయితే చాలా త్వరగా అయిపోయినట్టుగా అనిపించింది అండి. అసలు పనే లేదు అన్నట్టుగా అనిపించింది ఈరోజు. ఎందుకంటే నైటే బెండకాయల్ని చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. నిన్న చేసిన చట్నీ ఇంకా చాలా మిగిలిపోయింది, ఇప్పుడు ఆ చట్నీ సరిపోతుంది. అలాగే ఈరోజు ఇడ్లీ ఏమీ వేయట్లేదు, పిల్లల కోసం మినపట్లు వేస్తున్నాను. ఇంకా పెద్దగా పని అయితే ఉంది అన్నట్టు అనిపించలేదు, చాలా త్వరగా కంప్లీట్ అయిపోయింది అనమాట. అయినా నేను చాలాసార్లు గమనించానండి, మా ఆయన ఉన్నప్పుడే నాకు ఏంటో కంగారుగా అయిపోతుంది, పని త్వరగా అవ్వలేదు, మా ఆయన తిడతాడు అన్నట్టుగా అవుతుంది. మా ఆయన లేనప్పుడేమో అన్ని టైంకి చాలా ముందే అయిపోతాయి అనమాట. ఇంకా పిల్లలకి వాటర్ బాటిల్స్ కూడా నింపేసుకున్నానండి. ఇప్పుడు టైం అయితే 10 నిమిషాలు తక్కువ 7 అలా అవుతుంది. పిల్లలిద్దరిని నిద్ర అయితే లేపేస్తాను. వాళ్ళు నిద్ర లేచిపోతే కనుక ఇంకా వాళ్ళు బ్రష్లు అవి చేసి స్నానాలు చేసేస్తారు.
ఇందాక బెండకాయలు పెట్టాను కదండి, ఇవి చక్కగా మగ్గిపోయి సాఫ్ట్ అయిపోయినాయి. ఇంకా ఉప్పు వేయలేదు, బాగా మిక్స్ చేసేసాను. ఇలా ఉడికిపోయిన తర్వాత అప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట, అయ్యో నేను కూరలో ఉప్పు వేయలేదు కదా అనేసి. ఇంక ఇప్పుడు కూరలో అయితే నేను ఉప్పు అయితే వేసుకోవాలి, తర్వాత ఏమో కారం కూడా వేయాలండి. ఇంకా మరో పక్కనేమో మూకుడు అయితే పెట్టుకున్నానండి. పిల్లలకి రోజు ఇడ్లీ కాకుండా మినపట్టు అయితే టిఫిన్ వేస్తున్నానని చెప్పాను కదా, సో మినపట్టు కోసం మూకుడైతే వేడెక్కించుకుంటున్నాను. మూకుడు బాగా వేడెక్కేసిన తర్వాత మనం దాంట్లోకి నూనె అయితే వేసుకుని నూనె కూడా బాగా వేడెక్కనివ్వాలండి. నూనె కూడా వేడెక్కిన తర్వాత అప్పుడు మనము మినప్పిండి అయితే వేసుకోవాలన్నమాట. ఇడ్లీ పిండితోనే వేస్తానండి మినపట్లు, చాలా బాగా వస్తుంది. నన్ను మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు అడిగారండి, ఇప్పుడు నేను బెండకాయ ఏపుడు పెడుతున్నాను కదా, అదే మూకుట్లో నువ్వు మినపట్టు వేసి చూపించు ఎలా వస్తుందో అని అడిగారండి. ఆల్రెడీ ఒకసారి వేసానండి. మనం ఎందులో వేసుకున్నా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కువ టైం వండించుకుంటే ఉడకేస్తే ఏ మినపట్టు అయినా బాగా వస్తుందండి. అయితే ఇది స్టీల్ది కదా, ఒకసారి వేసినప్పుడు నేను మరి ఆయిల్ సరిగ్గా వేయకపోవడం వలనో లేకపోతే ఏమో తెలియదు కానీ కొంచెం పెచ్చు ఊడొచ్చిందనమాట. ఈసారి ఎప్పుడైనా నేను ఇందులో వేసి చూపిస్తాను నేను మీకు ఎలా వస్తుంది ఏంటి అన్నది. ఇదిగోండి పిల్లల కోసం అయితే మినపట్టు వేసాను, ఇద్దరికి సరిపోతుందండి. ఒక 4 గరిటెలు వేస్తే ఇద్దరికి సరిపోతుంది పిండి. మా మనువు కూడా వేసిన మినపట్లు మొత్తం తినకుండా కొంచెం అయితే వదిలేసింది అనమాట. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా పిల్లలకి లెగిసిపోయారు కదా, బ్రష్లు అవి చేసేసుకున్నారు, వాళ్ళకి జల్ల వేసేసి స్నానానికి అయితే పంపించేస్తాను. సో ఇందాక నేను మీకు కథ అయితే చెప్పాను కదండి. సో ఆ కథ మీకు ఎందుకు చెప్పాను అంటే, ఫస్ట్ యాక్చువల్లీ ఈరోజు నేను శ్రావణ మాసం గురించి మాట్లాడదామనేసి అనుకున్నాను. కానీ ఆ శ్రావణ మాసం గురించి రేపు వ్లాగ్లో అయితే మీతో మాట్లాడతానండి. రేపు ఫ్రైడే పూజ చేసుకుంటూ చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు నేను ఆ కథకి కంటిన్యూషన్ అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కథకి కంటిన్యూషన్ ఈరోజు మాట్లాడుకుంటే రేపు మనం మాట్లాడుకునే కంటెంట్కి కంటిన్యూషన్ కింద అయితే ఉంటుందండి. సో మీకు చాలా ఆలోచించగలిగేలాగా ఉంటుంది. అండ్ చాలా విషయాలు నా గురించి కూడా నేను మీకు చెప్పుకుంటూ వస్తాను. ఈరోజు ఈ కథలో మనము చూసుకున్నాం కదండి, ఒక భిక్షుకుడు గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ఒక షాలు అడిగితే అప్పుడు గౌతమ బుద్ధుడు చాలా ప్రశ్నలు వేస్తాడు. నీ పాతది ఏమైంది, పాతవి ఏమైనాయి అని ఇలా అడిగితే ఆ వ్యక్తి ప్రతి దానికి సమాధానం చెప్తాడు కదా. నా పాతది ఇలా పాడైపోయింది, దాన్ని ఈ విధంగా ఉపయోగించుకున్నాను ఇలా చెప్తాడు కదండి. సో దీన్ని బట్టి మనము ఏం అర్థం చేసుకోవాలి అంటే అది Optimal Utilization అనేసి అంటారన్నమాట దాన్ని. Optimal Utilization అంటే మన దగ్గర ఉన్న దాన్ని చివరి యూజ్ చేసాక వాడడం. ఇది వేస్టేజ్ని తగ్గిస్తుంది, సాటిస్ఫాక్షన్ని పెంచుతుంది అనమాట. ఇలా మీరు ఏదైనా ఒక వస్తువుని చివరి వరకు వాడారా లేదా అన్నది కామెంట్ చేయండి. నేను మీకు నా వ్లాగ్స్లో చాలాసార్లు అయితే చెప్పానండి, మనం ఏదైనా ఒక వస్తువుని కొంటున్నాము అంటే అది బట్టలు అవ్వచ్చు, ఇంట్లోకి వాడుకునే వస్తువులు అవ్వచ్చు, సామాన్లు అవ్వచ్చు, ఏదైనా కూడా మనము ఒక వస్తువుని కొంటున్నాము అంటే దానిని చివరి వరకు వాడుకోవాలి. అది చిరిగిపోయి ఇంకెందుకు పనికిరాదు అనే వరకు వాడుకోవాలన్నమాట.
అప్పుడే మనము ఆ వస్తువు యొక్క లైఫ్కి వాల్యూ ఇచ్చిన వాళ్ళం అవుతామండి. దానినే Optimal Utilization అంటారనమాట. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఇంట్లో మసిగుడ్డల కింద నేను పిల్లలవి సాగిపోయిన డ్రాయర్లు కానీ, మా వారివి సాగిపోయినవి బనియన్ లాంటివి ఇలా నేను మసిగుడ్డల్లాగా యూజ్ చేస్తాను అని చెప్తూ ఉంటాను. అలాగే మా ఆయనవి సాగిపోయిన ప్యాంట్లు లాంటివి అయితే నేను డోర్మెట్ల కింద యూజ్ చేస్తానండి. అలా ఎంతకాలం యూజ్ చేస్తాను అంటే అవి కాళ్ళతో తుడుచుకుని తుడుచుకుని చివరికి చిరిగిపోయే వరకు వాటిని అయితే వాడేస్తూ ఉంటానన్నమాట.
టైం 8:10 అవుతుందండి. పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి నేను అటు నుంచి అటు వాకింగ్కి అయితే వెళ్ళేసి వస్తాను. ఈరోజు పనులు అయితే నాకు చాలా త్వరగా కంప్లీట్ అయిపోయినాయి, 7:30 కల్లా అయిపోయినాయి. ఇంకా తాయితీగా పిల్లలకి జల్ల వేసి ఇవన్నీ రెడీ చేసేసాను. సో ఇంకా స్కూల్కి అయితే తీసుకుని వెళ్తానండి. టైం అయితే 9:10 అవుతుందండి. వాకింగ్ అయితే వెళ్ళేసి వచ్చేసాను. ఇంక ఇప్పుడు కొంచెం టిఫిన్ అయితే వేసుకుని తినేసి ఇల్లు అవి శుభ్రం చేసుకుని గిన్నెలు తోమేసి ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్ స్టార్ట్ చేస్తాను.
మినపట్టు అయితే రెడీ అయిపోయిందండి. నిన్న చేసిన కొత్తిమీర చట్నీ వేసుకుని మినపట్టు అయితే టిఫిన్ కింద అయితే తినేసాను. తినేసిన తర్వాత ఇంట్లో మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. అంటే బట్టలు మడతలు పెట్టడము, తర్వాత ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకోవడము, గిన్నెలు తోముకోవడం అనమాట. ఈరోజు గిన్నెలు తోమింది ఏమి వీడియో అయితే తీయలేదండి. మార్నింగ్ తోమినవి, ఇంకా నైట్ అయితే క్లీన్ చేసినప్పుడు వీడియో తీసుకున్నాను. సో ఇంక ఇక్కడ ఇంట్లో పనులు అయితే రన్ అవుతాయండి. ఇందాక నేను మీకు Optimal Utilization కోసం చెప్తూ మధ్యలో ఆపేశాను కదా, దానికోసం చెప్తాను. మీలో ఎంతమంది ఆప్టిమల్ యూటిలైజేషన్ని ఫాలో అవుతారు? అసలు మీలో ఎంతమందికి Optimal Utilization అంటే తెలుసు? మీకు Optimal Utilization అంటే తెలీదు కానీ మేము ఫాలో అవుతున్నాము భవానీ అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే అయితే కామెంట్స్ చేయండి. నేను ఈరోజు ఈ వీడియోలో Optimal Utilization కోసం ఇంట్లో నా పనులు చేసుకుంటూ మీకు అన్నీ చెప్తానండి. నేను ఎంతవరకు ఫాలో అవుతున్నాను, ఇంకా ఎంతలో మారాలి అన్నదైతే కూడా చెప్తాను మీకు. ఆప్టిమల్ యూటిలైజేషన్కి సింపుల్ డెఫినేషను ఎంత ఉందో దాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడము. Optimum Utilization అంటే ఇక్కడ నేను మీకు ఆ కథ చెప్పాను కదా, అందులో బట్టల కోసము చెప్పారు కాబట్టి బట్టలు ఒక్కటే కాదండి. Optimal Utilization అన్నది ప్రతి రిసోర్స్కి వర్తిస్తుంది అనమాట. అంటే టైం, మనీ, వస్తువు, స్థలం, శక్తి ఇలా ఏదైనా కూడా వృధా కాకుండా పూర్తిగా అవసరమున్న ప్రదేశంలో సరైన రీతిలో ఉపయోగించుకోవడమే Optimum Utilization అనమాట. కొన్ని ఎగ్జాంపుల్ కింద చెప్పుకుందామండి. టైము, ఒక రోజులో మనకి 24 అవర్స్ ఉంటాయి కదండి. వాటిలో పనికొచ్చేలాగా ప్లాన్ చేసుకుంటే, అంటే మనం టైంని ఎక్కడ వేస్ట్ చేయకుండా సరిగ్గా ప్లాన్ చేసుకుంటే దాన్నే Optimum Utilization of time అంటారు. ఇక బస్సులో సీట్లు, ఒక బస్సులో ఒక 50 సీట్లు ఉన్నాయనుకోండి, ఆ బస్సులో ఒక 10 మంది ఎక్కి ఆ బస్సు వెళ్ళిపోయిందనుకో, దాన్ని మనము సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేనట్టే అనమాట. అదే బస్సులో 50 సీట్లు ఉంటే 50 మందిని ఎక్కించుకున్న బస్సు వెళ్ళిందనుకోండి, అది Optimum Utilization of space అనమాట.
ఇక నెక్స్ట్ పాత చీరలు, పాత బట్టలు. వాడేసిన పాత చీరను మనము పాడైపోయింది అనేసి పక్కన పెట్టేయకుండా, దాన్ని వేస్ట్ చేయకుండా మనము దానిని ఫ్లోర్ క్లీనింగ్కి ఉపయోగించుకోవడము, లేకపోతే కిటికీలు అవి క్లీన్ చేసేటప్పుడు డస్ట్ క్లీనింగ్ క్లాత్ కింద ఉపయోగించుకుంటే Optimal Utilization of cloth అవుతుందన్నమాట. ఇలా మనము ప్రతి ఒక్క విషయంలో, అంటే మనం ఇంట్లో వాడే ప్రతి వస్తువుకి ఇలాగ మనము Optimal Utilization చూసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉన్నదాన్ని వదలకుండా చివరి వరకు ఉపయోగించుకోవడమే Optimal Utilization అండి. Optimal Utilization అన్నది మన జీవితంలో చాలా అవసరమండి. ఇది వృధా తగ్గించే అలవాటు కాదు, జీవితం సాఫీగా నడిపించే మార్గం అనమాట. ఈ మధ్య మీరు గమనించారా, మనం ఎంత వస్తువులు వృధా చేస్తున్నామో గమనించకపోవచ్చు, కానీ మన జీవితంలో చాలా వరకు పూర్తిగా వాడకపోవడం అనేది ఒక పెద్ద సమస్య కింద మారిపోయింది. ఏదైనా వస్తువు, సమయం, డబ్బు, మన శక్తి ఇవన్నీ వృధా కాకుండా ఎంత ఉందో అంతా ఉపయోగించుకోవాలి. Optimal Utilization కోసం బ్రేక్ బ్రేక్ కింద మధ్య మధ్యలో అలా చెప్తూ వస్తానండి. చాలా విషయాలు మీకు తెలియనివి తెలుసుకుంటారు ఈరోజు. అంటే ఇది నేను చాలా సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నది అనమాట. ఇదిగోండి, ఇల్లంతా క్లీన్ చేసాక గిన్నెలు తోమేసి ఫ్రెష్ అయిపోయాను.
ఇంట్లో పనులన్నీ అయిపోయినాయండి. నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడైతే ఎడిటింగ్ చేసుకోవాలి. ఈరోజు 2 PMకి పెట్టాల్సిన వ్లాగ్ అయితే ఉంది. క్విక్గా దాన్ని అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుని మీతో మాట్లాడతాను. నా ఎడిటింగ్ పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే 2:35 అయ్యింది. 2:40 కల్లా షాను వాళ్ళ స్కూల్ అయితే వదిలేస్తారు. 5 minutes time ఉంది. సో నేను త్వరగా ఇప్పుడు స్కూల్కి వెళ్ళి పిల్లలిద్దరిని తీసుకుని వస్తాను. నేను ఇంకా భోజనం కూడా చేయలేదండి. నాకు ఎందుకు ఈరోజు టిఫిన్ లేట్గా తిన్నాను కదా, ఆకలి వేయట్లేదు, అందుకని అన్నం తినలేదు. ఇంక ఇంటికి వచ్చాక తింటే పిల్లలు కూడా ఒక ముద్ద తింటారు కదా. సో ఇంకా పిల్లల్ని అయితే తీసుకురావడానికి వెళ్తున్నానండి.
పిల్లలిద్దరినీ స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసానండి. వాళ్ళు ఆడుకుంటున్నారు. ఈ లోపల నేను వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు ఉంటే వాటిని అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. పిల్లలవి యూనిఫామ్సే ఎక్కువ ఉన్నాయండి. సో ఆ యూనిఫామ్స్ అన్నీ వేసేసి ఇక వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు పిల్లలకి తెలుగు క్లాస్ అయితే ఉంది. యాక్చువల్ అబాకస్ క్లాస్ ఉంటుందేమో అనేసి అబాకస్ హోంవర్క్ చేయండి అని చెప్పాను. బట్ టీచరు తెలుగు క్లాస్ అయితే తీసుకుంటాము అని చెప్పారనమాట. సో Optimal Utilization కోసం మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ప్రతి ఒక్క ఆడవాళ్ళ జీవితంలో ఈ సిచ్యువేషన్ ఒక్కసారైనా ఎదురయ్యే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించుకున్నారో లేదో కామెంట్ చేయండి. బట్టలండి, మనము సపోజ్ ఈ పెళ్ళికి ఒక చీర అయితే కట్టుకున్నాం అనుకోండి, ఒక పెళ్ళికి వెళ్ళినప్పుడు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేరే పెళ్ళి ఏదైనా తగిలినప్పుడు ఆ చీర కట్టుకోవడానికి మనం ఆలోచిస్తాము. లాస్ట్ ఇయర్ ఇదే కట్టుకున్నాను, అందరూ చూసేశారు, సో ఇప్పుడు నాకు కొత్త చీర కావాలి, లేకపోతే కొత్త బ్లౌజ్ కావాలి అని ఇలాగ ఆలోచించుకుంటారు. చాలామంది అలా ఆలోచించే ప్రతి పెళ్ళికి ప్రతి ఫంక్షన్కి కొత్తవి బట్టలు కొనుక్కుంటూ వచ్చేస్తారండి. ఇలాగ చేస్తే మనము Optimal Utilization చేసినట్టు కాదనమాట. ఒకసారి కట్టిన బట్టలు మళ్ళీ కడితే తప్పేంటి అని అనుకోవాలి.
ఇంకా పిల్లల పాత బ్యాగులు, అలాగే స్టేషనరీ బాక్సెస్ అండి. ఇది తిరిగి వాడే అలవాటు పెద్దవాళ్ళకే ఉండట్లేదు. లాస్ట్ ఇయర్ ఇదే బ్యాగ్ వాడారు కదా, లాస్ట్ ఇయర్ ఇదే స్కూల్ బాక్స్ పట్టుకెళ్ళారు కదా, పెన్సిల్ బాక్సు, ఈసారి కొత్తది కొందాము అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. అలా ఉంటే మనకి పిల్లలకి ప్రతి సంవత్సరం ఒక్కొక్క బ్యాగ్ కొనుక్కుంటూ వచ్చేసామనుకోండి, మనకి ఆర్థికంగా చాలా డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా మన చూసి నేర్చుకుంటారన్నమాట. అంటే ఇది మొన్న వాడేసాం కాబట్టి ఇప్పుడు వాడకూడదు, మళ్ళీ కొత్తదే కొనుక్కోవాలి అని మనము వాళ్ళకి ఒక లెసన్ చెప్పిన వాళ్ళం అవుతామన్నమాట. అలా కాకుండా లాస్ట్ ఇయర్ వాడిన బ్యాగ్ బాగానే ఉందనుకోండి, అది ఈ సంవత్సరం వాడివ్వాలన్నమాట. భవానీ నువ్వు చెప్పేస్తున్నావు, మరి మొన్నే కదా షానుకి బ్యాగ్ తీసుకున్నాను అని చెప్పావు అని అంటారా అండి. షానుకి నేను బ్యాగ్ ఏమీ తీసుకోలేదండి. ఆ బ్యాగ్ నాకు కొలాబరేషన్కి వచ్చింది, ఊరికే వచ్చింది కాబట్టి నేను ఇచ్చుకున్నాను అనమాట. ఈ సంవత్సరం కాకపోయినా పై వచ్చే సంవత్సరం, ఆ పై వచ్చే సంవత్సరము ఎప్పటికప్పుడు వాడుకుందాము, పిల్లకు ఉంటుంది కదా అన్నట్టుగా ఇచ్చుకున్నానండి. నేను మా షాను వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఏవైతే బ్యాగులు కొన్నానో అవి చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. వాటిని నీట్గా ఉతికేసి మళ్ళీ ఈ సంవత్సరం కూడా మా పిల్లల చేత అదే స్కూల్ బ్యాగ్స్ లాస్ట్ ఇయర్ కొన్న స్టేషనరీనే ఇప్పటికీ వాడిస్తున్నాను అనమాట. అలాగే నాకు చాలామంది చెప్తారండి, షాను మను క్యారేజ్ బాక్సెస్ బాగాలేదు, ఆ బుట్టలేంటి చిరాగ్గాని, ఎప్పుడో పూర్వకాలంలాగా బుట్టలు పంపిస్తున్నావేంటి, మంచి స్టైలిష్వి క్యారీ బ్యాగ్స్ కొనొచ్చు కదా అనేసి అంటూ ఉంటారండి. నాకు అలాగా మంచిగా ఉన్న బుట్టల్ని పక్కన పెట్టడం అసలు ఇష్టం ఉండదు. అది Optimal Utilization అసలు అవ్వదండి. మనము ఏదో అందరికీ మంచిగా కనపడాలి అని, గొప్పగా ఉండాలనేసి నేను కొత్తది కొనేసాను అనుకోండి, ఆ బుట్టల లైఫ్ ఇంకా ఉంది, ఆ బుట్టలు ఎక్కడ దారాలు తెగిపోవడము ఊడిపోవడం ఏమీ లేదు. మంచిగా ఉన్న బుట్టల్ని నేను పాడు చేసిన దాన్ని అవుతాను. నాకు ఆ బుట్టల లైఫ్ టైంని నాకు తగ్గించడం ఇష్టం లేదు. సో అందుకనే మళ్ళీ ఆ బుట్టల్ని ఉతికి వాటినే వాడుతున్నాను అనమాట. క్యారేజెస్ కొనాలి అంటే నేను కొనగలను, బట్ నేను కొత్త కొన్నాను అంటే ఈ బుట్టల లైఫ్ నేను నా చేతులతో నేనే చంపేసిన దాన్ని అవుతాను. సో నేను అందుకనేసి కొననండి. మీకు ఇదంతా ఓవర్గా అనిపించవచ్చు, బట్ ఏంటంటే ఒక వస్తువుని పూర్తిగా ఉపయోగించుకోవాలి అన్నది నాకు చిన్నప్పటి నుంచి అలవాటైన విషయం అండి. సో నేను ఆ వస్తువు పూర్తిగా వాడిన తర్వాతనే కొత్త వస్తువుకి వెళ్ళాలి అని అనుకుంటాను. ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ నేను ఎలా ఉంటాను అన్నది మాత్రమే చెప్తున్నాను. నేనున్నట్టే మీరు ఉండాలి, మీరు ఇలా ఉంటేనే గొప్పగా ఉన్నట్టు అని నేను ఎప్పుడూ చెప్పట్లేదండి. నేను జస్ట్ నేను ఎలా ఉంటాను అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. నాలాగా ఎవరైనా ఉంటే వాళ్ళు నాకు కనెక్ట్ అవుతారు అనేసి మాత్రమే చెప్తున్నాను. ఇక Optimal Utilization పిల్లల పుస్తకాల విషయంలో కూడా మనకి వర్తిస్తుంది అండి. పిల్లలకి లాస్ట్ ఇయర్ అయిపోయిన పుస్తకాల్లో కొన్ని కొన్ని పేపర్లు మనకి ఖాళీగా ఉంటాయి. ఖాళీగా ఉన్న పేపర్ని మనము చక్కగా వాడుకోవాలన్నమాట. మా పిల్లలకి నేను రఫ్ బుక్లు కొనండి.
అంతకుముందు చదువుకున్న ఇయర్స్లో పుస్తకాలు ఏమన్నా ఖాళీగా ఉంటే వాటిన్నే రఫ్ బుక్ల కింద వాడుకోమని ఇస్తాను తప్పించి కొత్తవి పర్సనల్గా వాళ్ళకి కొనైతే ఇవ్వను అనమాట. నాకు బుక్స్ విలువ చాలా తెలుసండి. ఎందుకు అంటే పాతినుములో మా నాన్నకి వచ్చిన పుస్తకాల్లో అన్ని రకాల పేపర్లు చింపుకుని మేము బుక్స్ కింద కుట్టుకుని వాడుకునే వాళ్ళము. సో పేపర్ని వృధా చేయకూడదు అన్నది నాకు చిన్నప్పటి నుంచి అలవాటైన విషయము. అది ఏ పేపర్ అయినా ఒక్క పేపర్ అయినా కూడా వృధా చేయకూడదు, చక్కగా వాడుకోవాలి అని అనుకుంటాను.
1 1 1.
మానవులంతా ఒకటి.
మానవులంతా ఒక్కటి.
2 2 2.
2 2 2.
మంచి చెడులు 2.
మంచి చెడులు 2.
3 3 3.
3 3 3.
జెండా రంగులు 3.
జెండా రంగులు 3.
4 4 4.
పిల్లలకైతే తెలుగు క్లాస్ జరుగుతుందండి. ఇక్కడ నేను పిల్లల బుక్స్ అయితే సర్దుతున్నాను. ఈ లాస్ట్ కార్నర్లో పెట్టినవి పిల్లలవి లాస్ట్ ఇయర్లో వాడేసిన బుక్స్లో కొన్ని కొన్ని పేపర్లు అయితే ఉన్నాయి. పిల్లలకి స్కూల్కి రఫ్ బుక్ అవసరం అవుతుంది కాబట్టి రఫ్ బుక్ల కింద వాటిని అయితే ఇస్తూ ఉంటాను అనమాట. ఇక ఇప్పుడు పెడుతున్న బుక్స్ వచ్చేసి పిల్లల యాక్టివిటీ బుక్స్ అండి. సమ్మర్లో హాలిడేస్లో వాళ్ళు చేసుకోవడానికి కొన్న యాక్టివిటీ బుక్స్ అనమాట. ఇక ఈ పక్కన ఉన్నవి పిల్లలవి పాత టెక్స్ట్ బుక్స్ అండి. పాత టెక్స్ట్ బుక్స్ పిల్లలకి స్కూల్ అవ్వంగానే అమ్మేస్తూ ఉంటారండి చాలా మంది పేరెంట్స్. నాకు అలాగా బుక్స్ని అమ్మడం అసలు ఇష్టం ఉండదు. నేను మా షాను వాళ్ళ కోసము పాత టెక్స్ట్ బుక్స్ని ఎన్నో గ్యాదర్ చేసి పిల్లల్ని నేను చదివించుకుంటూ ఉండేదాన్నండి. ఇప్పుడు మా షాను మను పాత టెక్స్ట్ బుక్స్ ఏమన్నా ఉంటే దాన్ని నేను వేస్ట్గా ఎవరికో అమ్మేసి వాటిని ఇష్టం వచ్చినట్టు చింపించేసి పొట్లాలకైతే ఉపయోగించడానికి నేను అసలు ఇవ్వను అనమాట. ఈ పాత టెక్స్ట్ బుక్స్ అన్నీ నేను ఎవరికైనా డొనేషన్కి ఇచ్చేస్తాను. రీసెంట్గా షాను వాళ్ళ స్కూల్కి ఇలాగ పాతవి టెక్స్ట్ బుక్స్ కావాలని అడిగితే వాళ్ళకైతే ఇచ్చేసానండి. నాకు అలా ఇచ్చినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ కింద ఉంటుంది, వేరే వాళ్ళకి ఉపయోగపడ్డాయని.
గుండులా ఉన్నాను కదండి, నిజంగానే గుండులా ఉంది కదా మరి నాకు. అవునంట, గుండులా ఉందంట. జుట్టు లేదండి, ఏదో అలా కవర్ చేస్తున్నాను అంతే. ఇక్కడైతే అస్సలు జుట్టు లేదు నాకు. టైం అయితే 6 o'clock అయ్యిందండి. ఈరోజు బాగా వర్షం వస్తుంది. అంటే వర్షం ఏం పెద్దగా వచ్చేసి పడిపోవట్లేదు, కానీ ఆగకుండా అలాగా తుప్పరైతే పడుతూనే ఉంది. వర్షం అయితే అలా పడుతుంది అనమాట. ఇంక అందుకనేసి కరాటే క్లాస్ లేదు అనేసి మెసేజ్ పెట్టారు. ఇంక అందుకని కరాటేకి వెళ్ళలేదు. ఒకవేళ ఉన్నా కూడా వెళ్ళకపోదును, ఎందుకంటే షానమ్మకి జ్వరం వచ్చేసిందండి. స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి చలి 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 అంటుంది. వర్షం కారణంగా చలి అంటుందేమో అనుకున్నాను, కానీ దానికి ఫీవర్ వచ్చేసింది. ఇప్పుడు బాడీ పెయిన్స్ కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా దాన్ని పడుకో అమ్మ అనేసి అన్నాను. కొద్దిసేపు అయితే పిల్లలు చదువుకుని పడుకుని పోయారు క్లాస్ అయిన తర్వాత.
స్టవ్ మీద అయితే ఒక చిన్న గ్లాసు బియ్యం అయితే కడిగి పెట్టేశానండి, పిల్లల కోసం అనమాట ఇది. నాకేమో మార్నింగ్ చేసిన అన్నం అయితే ఇంకా మిగిలిపోయిందండి, అది తినేస్తాను నేను. ఇప్పుడు షానుకు ఫేవర్గా ఉంది కదా, వేడివేడిగా అన్నం పెడదామనేసి ఇప్పుడైతే కడిగి పెట్టేశాను. కొంచెం అన్నం తినిపించేస్తే అరుకులు వేసేసి పడుకోబెట్టేస్తాను దానికి. ఇంకా వాషింగ్ మిషన్లో ఇందాక బట్టలు అయితే వేసాను కదండి, వాటిని అయితే ఇప్పుడు తీగల పైన ఆరేసేస్తాను. ఇంకా ఇవి ఆరేసేస్తే ఇంకా పని అయిపోతుంది. అన్నం తినేస్తే ఇంకా ఎంత ఎర్లీగా కుదిరితే అంత త్వరగా పడుకుని పోతాము.
స్టవ్ మీద బియ్యం కడుగు పెట్టాను కదండి, అన్నం ఉడకడానికి టైం పడుతుంది. ఈ లోపల నేను వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ తెల్లటి బట్టలండి, వాటికైతే నేను నీరు మందు అయితే పెట్టుకుంటున్నాను. ఇవి పిల్లల కరాటే యూనిఫామ్లు, అలాగే పిల్లల డ్యాన్స్ యూనిఫామ్స్ అనమాట. ఇంకా ఇంట్లో ఉన్న వైట్వి టవల్స్ లాంటివి. సో వీటన్నిటికీ అయితే నేను నీరు మందు అయితే పెట్టుకుంటున్నాను. బయటేమో ఒక పక్కన వర్షం పడుతుంది, నేనేమో డ్రై అయిపోయిన బట్టలకి తీసుకొచ్చి మళ్ళీ తడుపుతున్నానండి. ఇవి ఎప్పుడు కారుతాయి ఏంటో తెలియట్లేదు.
బట్టలన్నీ ఇలాగా తీగల పైన అయితే ఆరేసేసానండి. బట్టలు అయితే ఆరేసేసాను కానీ అవి ఎప్పుడు కారుతాయి ఏంటి అన్నది నాకు తెలీదు, ఎందుకంటే అలా వర్షం పడుతూనే ఉంది. కానీ ఇంకా ఎక్కువైపోతున్నాయి బట్టలు అనేసి ఇంకా మిషన్లో అయితే వేసేసాను. ఇంకోండి మా శానమ్మ అయితే నిద్ర ఎలా ఉంది?
లేసింది. బాగుంది.
జ్వరం వచ్చేసిందమ్మా నా శానమ్మకి, ఒళ్ళు వేడిగా ఉంది.
లేదు.
అన్నం తినిపించేనా? పిల్లలిద్దరికి అన్నం తినిపించేసి నేను కూడా అన్నం తినేస్తానండి. నిన్న గుడ్ వైఫ్ వెబ్ సిరీస్ అయితే 4 ఎపిసోడ్లు చూశాను. ఇంకా మిగతావి ఈ రోజు అయితే కంప్లీట్ చేసేస్తాను, ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ చదివేసుకున్నారు. ఇక బయటికి వెళ్ళి ఆడుకునే సిచ్యువేషన్ కూడా లేదు, వర్షం అలా పడుతూనే ఉంది కాబట్టి ఇంకా బయటికి కూడా వెళ్ళరు. సో అన్నం తింటూ ఆ మూవీ అయితే చూసేసి ఇంకా 9 కల్లా పడుకుని పోతాము.
వెబ్ సిరీస్ అయితే చూస్తూ నేను బీట్రూట్ అయితే కట్ చేసేసుకున్నానండి. రేపు బీట్రూట్ ఫ్రై అయితే పెడతాను. సో ఫైనల్గా నేను Optimal Utilization కోసం కొన్ని మాటలు అయితే చెప్తానండి. నేను ఆప్టిమల్ యూటిలైజేషన్ని నాకు తెలియకుండానే చాలా చాలా సంవత్సరాల నుంచి, చెప్పాలి అంటే నా చిన్నప్పటి నుంచి మా అమ్మని మా నాన్నని చూసి నేర్చుకున్నాను. దాన్ని ఇప్పటికీ నా లైఫ్లో నేను ఫాలో అవుతూ వస్తున్నానండి. నన్ను చూసి చాలామంది కామెంట్స్ ఇలా పెడుతూ ఉంటారు, ఇది పిసినారిది, ఇది పొదుపు ఎక్కువగా చేస్తుంది అని ఇలా అంటారన్నమాట. నేను ఒక్కటే చెప్తానండి, గౌతమ్ బుద్ధుడు లాంటి ఒక పెద్ద మహానుభావుడే ఈ ఆప్టిమల్ యూటిలైజేషన్ని ఫాలో అయినప్పుడు మనలాంటి వాళ్ళు దీన్ని ఫాలో అవడంలో తప్పేముంది చెప్పండి. Optimum Utilization అన్నది మీకు చాలా చిన్నగా అనిపించవచ్చు, కానీ ప్రతిరోజు ప్రతి వృధా మన జీవితం మీద భారం పెంచుతుందనమాట. సో ఫైనల్గా Optimal Utilization కోసం మీకు ఒక మాట చెప్తానండి. Optimal Utilization వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. డబ్బు పొదుపు చేయొచ్చు, టైం మేనేజ్మెంట్ వస్తుంది, మానసిక తృప్తి ఉంటుంది, పర్యావరణ పరిరక్షణ ఉంటుంది, పిల్లలకి మనము మంచి బుద్ధి నేర్పిన వాళ్ళం అవుతాము. సపోజ్ మన ఇంట్లో ఒక చైర్ ఏమన్నా రిపేర్ వచ్చిందనుకోండి, దాన్ని మనము పాడేయకుండా దాన్ని రిపేర్ చేసుకున్నామనుకో కొత్త దాన్ని కొనాల్సిన అవసరం ఉండదు. ఇది ఆర్థికంగా మనకి కొంచెం డబ్బు మిగులుస్తుంది, అలాగే మన బిడ్డలకి వినియోగ విలువ నేర్పుతుంది అనమాట.
ఇంట్లో అన్నం మిగిలిపోయిందనుకోండి, దాన్ని కిచిడి కిందనో పులిహోర కిందనో చేసుకోవచ్చు. మిగిలిపోయిన కూరలు ఉంటే మరుసటి రోజు చపాతీలోకి కర్రీ కింద వాడుకోవచ్చు. నైట్ డ్రెస్సెస్ లాంటివి ఏమైనా పాడైపోతే దాన్ని డోర్మెట్స్ కింద ఉపయోగించుకోవచ్చు. కంటైనర్స్ ఏమైనా పాడైపోయినవి ఉంటే వాటిని స్టోరేజ్కి ఏమైనా ఉపయోగించుకోవచ్చు. మనము ట్రావెలింగ్ ఏమైనా చేస్తున్నప్పుడు టైంని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆ టైంలో మనము బుక్స్ లాంటివి చదవచ్చు. వంట చేస్తున్నప్పుడు పిల్లలతో మాట్లాడొచ్చు, లేకపోతే ఏదైనా ఆడియో బుక్స్ లాంటివి వినొచ్చు. ఇవన్నీ మనకి చిన్న చిన్నవే, కానీ రోజు మనము ఇలా 4-5 వస్తువుల్ని పూర్తిగా వాడామనుకోండి, ప్రతి నెల మన ఇంట్లో మనము చాలా సేవ్ చేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతిగా మన జీవితంలో కలుపుకున్నామనుకోండి, ఇంటి లోయలు తగ్గుతాయి, షాపింగ్ తగ్గుతుంది, మన మనసులో ఉన్న క్లట్టర్ మొత్తం పోతుందనమాట. సింపుల్గా చెప్పాలి అంటే ఉన్నదాన్ని గౌరవంగా వాడడాన్ని Optimal Utilization అంటారు. నేను నా ఇంట్లో వాడే ప్రతి వస్తువుకి చాలా గౌరవం ఇస్తాను, దాన్ని పూర్తిగా వాడతాను, దాని లైఫ్ టైంని నేను తగ్గించాలి అనుకోను అనమాట. ఉన్నదానిని గౌరవంగా వాడడం Optimal Utilization. ఇది మన జీవితాన్ని స్వచ్ఛంగా, సున్నితంగా మార్చేస్తుంది. ఈరోజు మీ ఇంట్లో ఒక వస్తువుని గుర్తుపెట్టుకోండి. పూర్తిగా వాడకపోయినా దాన్ని మరలా ఎలా వాడవచ్చో ఆలోచించండి. చిన్నదైనా సరే మీరు వాడకపోతే అది వృధా అయిపోతుంది. మీరు పూర్తిగా వాడితే అదే వస్తువు విలువ పొందుతుందండి. మన పిల్లలు మనలాంటి వారే అవుతారు. మన దగ్గర ఉన్న వస్తువుల్ని గౌరవంగా వాడడం చూసినప్పుడు వాళ్ళు కూడా వాటినే పాఠాల కింద నేర్చుకుంటారండి. Optimal Utilization అంటే నీకు ఉన్నదాన్ని ప్రేమించడం, అది వృధా కాకుండా గౌరవించడం. నేను దీన్ని అయితే ఫాలో అవుతున్నాను. మరి మీలో ఎంతమంది ఫాలో అవుతున్నారో కామెంట్స్లో చెప్పండి. ఈరోజు మీరంతా నాతో కలిసి ఈ ప్రయాణాన్ని మొదలు పెట్టండి. ఉన్నదాన్ని మరింతగా ఉపయోగించుకునే సాధన చేద్దాము. ఈ టాపిక్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఇంట్లో ఎలాంటి Optimal Utilization tips ఉన్నాయో కామెంట్లో చెప్పండి. మనందరం ఒకరికొకరం ఇన్స్పైర్ చేసుకుందాము. అమ్మో భవానీ ఈరోజు చాలా సోది చెప్పేసింది అని అనుకుంటున్నారా? సోది కాదండి, నాకు రెగ్యులర్గా వచ్చే కామెంట్స్ని బేస్ చేసుకుని ఇవన్నీ విషయాలు మీతో చెప్పాను. పిసినారి దానివి అది ఇది అంటారు, అది మార్చు ఇది మార్చు అంటారండి. నేను అంత త్వరగా మార్చకపోవడానికి రీజను Optimal Utilization అనమాట. ఇంకా నేను మీతో చెప్పలేని విషయాలు చాలా ఉన్నాయండి. అన్ని విషయాలు కమింగ్ వ్లాగ్స్లో అయితే ఇలా మాట్లాడుతూ చెప్తాను. నచ్చిన వాళ్ళు పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా వింటే సరిపోతుందండి. రేపు వ్లాగ్ అయితే మిస్ చేయొద్దు. రేపు వ్లాగ్లో కూడా చాలా విషయాలు మీతో షేర్ చేస్తాను. Thank you so much watching this.